హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. మరి అమెరికా నుంచి వచ్చేసామండి ఇండియాకి. ఇప్పుడు నా గార్డెన్లోని ఈ వీడియో తీస్తూ మీతో మాట్లాడుతున్నాను. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ఇది ధాన్యం అండి. నేను ఎక్స్పెరిమెంట్ చేశానని మీకు చెప్పినట్టు గుర్తు. కొన్ని అంటే ఫస్ట్ కొంచెం ఏరియాలో వేసి చూశాను. ఒక ఇంచుమించు ఒక 2-3 గుప్పిళ్ళు ధాన్యం తీసుకున్నానండి. దాంతో నేను సీడ్స్ తోటి ఇలా మొక్కలు వేస్తే ఇలాగా ఆ ధాన్యంతో ఇలా వచ్చినాయండి. వెన్నులు వచ్చేసినాయి. అవి కూడా మరి కిందకి వాలిపోయి ఉన్నాయి. అలా ఎందుకు వాలిపోయి ఉన్నాయి అంటేనండి, దాంట్లోని బియ్యం గింజలు ఉండటం వల్ల ధాన్యంలోని దాని వలన బరువుకి అలా వాలిపోయినాయండి. వీటిని నేను ఎలా వేసాను, జస్ట్ నేను వేసినప్పుడు మొక్క అంటే వీడియో తీసే దగ్గర నేను అంత ఇంట్రెస్ట్ చేయలేకపోయాను. నేను నా ధ్యాస అంతా విత్తనాలు వేయడంలోనే, ఆ మొక్కలు వచ్చిన తర్వాత ఆ మొక్కలు తీసి నార్మల్ వేస్తారు కదండి, అలా వేయడంలోనే నేను కాన్సన్ట్రేషన్ చేయడంతో వీడియో తీసే మీద ఇంట్రెస్ట్, అంటే వీడియో తీయాలనే ధ్యాస లేకపోయింది. సడన్గా నాకు ఆ యొక్క థాట్ వచ్చినప్పుడు తీయడం జరిగిందండి. అంటే నేను ఈ ధాన్యం గింజలని 3 రోజులు నానబెట్టి, ఏమన్నా ఒక 3 గుప్పిళ్ళు తీసుకున్నానేమోనండి, గుర్తులేదు. 3 రోజులు నానబెట్టాలని చెప్పన్నారు. నానబెట్టి అవి మనకి మొలకలు వచ్చినాయి. మొక్కలు వచ్చిన తర్వాత ఇదిగోండి నార్మల్ వేస్తారు కదా మనం పొలాల్లోని, అలా నేను వేసానండి. అదే వీడియో సరిగ్గా తీయలేదని చెప్తున్నాను కదా, అటు నిలువు కాకుండా ఇటు అడ్డం కాకుండా వచ్చింది. ఇదిగోండి ఇలా దూరం దూరంగా నాటేసాను. కానీ ఇంకా దూరంగా నాటాలనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇదిగోండి కొన్ని రోజులకి మరలా ఇలాగ వచ్చింది. ఇప్పుడు నేను ఇది ఎప్పుడు నాటాను అనేది, నేను జూన్లోని ధాన్యాన్ని నానబెట్టి వేసానండి. జూలైలో నేను మొక్కలు వచ్చిన తర్వాత నాటేసాను. నార్మల్ వేస్తారు కదా అలాగా. ఇది తర్వాత నుంచి పెరుగుతూ వచ్చిన మొక్కలండి, మీకు చూపిస్తున్నాను. ఇవి అంటే ఆగస్టు నెలలోవి ఇలా వచ్చినాయండి. ఇలాగా చక్కగా పెరుగుతూ వచ్చినాయి. నేను సెప్టెంబరు 5కి నేను అమెరికా వెళ్ళానండి. వెళ్ళే ముందు తీసిన వీడియో ఇది. వాటరు చూసారా, ఈ మన పొలాల్లోని ధాన్యానికి నీరు ఇలా నిలవ ఉండేలాగా పెడతారండి. ఆ విధంగానే నేను నీరు నిల్వ ఉండేలాగా మామూలుగా డ్రిప్ సిస్టంతో కాకుండా నేను ఒక ఇదిగోండి ట్యూబ్ దానికి పెట్టేసేసి అందులో వాటర్ వెళ్ళేలాగా, నేను నిల్వ ఉండే అంత వాటర్ వెళ్ళేలాగా నేను వాటర్ ఇస్తూ వచ్చాను. మీకు దగ్గర నుంచి కూడా నేను చూపిస్తాను చూడండి, వాటర్ ఎలా నిల్వ ఉంటుందో దీంట్లోని.
మనకి ఎప్పుడు కూడా ధాన్యానికి వరి మొక్కలకి నీరు ఇలా నిల్వ ఉండేలాగా మనము పెట్టాలండి పొలాల్లోని. పొలాల్లో చూసారా నీరు నిల్వ ఉంటుంది. ఇదిగో చూసారా ఎలా ఉందో నీరు నిల్వ, అలాగా <clears throat> నీరు ఉండేలాగా మనము ఈ రైస్ చూడండి, అది వాటర్ మీకు చూపిస్తున్నాను చూసారా, అది అలా అండి. అలా నీరు నిల్వ ఉండేటట్లుగా మనకి ధాన్యం మొక్కలకి ఎప్పుడు కూడా పొలాల్లోని రైతు నీటిని అంత నిల్వ ఉండేటట్లుగా చేస్తారు. నీరు ఎక్కువ ఉండాలి, కానీ వర్షాలు వరదలు వచ్చినప్పుడు మునిగిపోతాయి. అప్పుడు ఎంత మొత్తం పంట అంతా పాడైపోతుంది. నీరు విపరీతమైన నీరున్నా మొక్కలు పాడైపోతాయి. అలాగని ఈ పొలాల్లో ఉన్నటువంటి ఇప్పుడు మన రైస్కి నీరు తక్కువ ఉన్న మొక్కలు పాడైపోతాయి, పంట సరిగ్గా రాదు చేతికి. మరి రైతన్నలు అయితే ఎన్నో సంవత్సరాల నుంచి పంటలు పండిస్తున్నారు. నాకు దాని గురించి పెద్దగా ఐడియా లేదు, కానీ నేను కొంచెం నేర్చుకుంటున్నాను ఎలాగ అసలు రైస్ని పండించవచ్చు అనే ఉద్దేశంతో. నాకు తెలిసిన మట్టికి పొలాల్లో ఎప్పుడు నీరు నిల్వ ఉండటం నేను చూశాను. ఆ విధంగానే నేను నీరు నిల్వ ఉండేటట్లు నేను ఈ మొక్కలకి నీరు పెట్టానండి. ఇది నేను ఇంతవరకు నేను అమెరికా వెళ్ళేటప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది. చూసారా ఎంత పెద్దగా పెరిగినాయి నేను వెళ్ళేటప్పటికి. అంటే నేను సెప్టెంబరు 5కి బయలుదేరాను అనమాట అండి. ఇది తర్వాత నాకు అక్టోబర్లోని వీడియో తీసి పంపించారు మా గార్డెన్లోది. చూసారా వెన్నులు వచ్చినాయి అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలా మొక్కలు పెట్టేసి వచ్చాను, వాటర్ వెళ్తుందో లేదో అని నేను పని అమ్మాయికి చెప్పెళ్ళాను. అమ్మాయి వాటర్ పెట్టింది చక్కగానే, నా గార్డెన్ బాగానే చూసిందని పాపం అమ్మాయి. దానికి ఇప్పుడు నేను వచ్చేసిన తర్వాత వీడియో తీస్తే ఇదిగోండి ఇలాగా వచ్చేసి వెన్నులు వచ్చేసి అవి వాలిపోయి ఉన్నాయండి. వాలిపోవడం వలన ఏంటంటే దాంట్లో ధాన్యంలోని గింజలు, బియ్యం గింజలు ఉండటం వల్ల బరువుకి అలా వాలిపోతాయంటండి. కానీ ఇంకా తయారవడానికి ఇంచుమించు ఇంకొక నెల పట్టవచ్చని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని ప్యూర్ గ్రీన్లో ఉన్నాయి, కొన్ని ఎల్లోలోకి టర్న్ అవుతున్నాయి, కొన్ని ఎల్లోలోకి టర్న్ అయి ఉన్నాయి. నేను చేసిన మిస్టేక్ ఏమిటి అంటే ఇంకా దూరం దూరంగా నాటాలి. నేను బహుశా ఒక్కొక్క ధాన్యపు మొక్క నాటేటప్పుడు ఒకటికి బదులు 2, 3 పెట్టేసినట్టున్నానండి. అందుకని మరీ దగ్గరగా వచ్చేసినాయి. నెక్స్ట్ టైం మరలా నేను అలా చేయకుండా ఈ మిస్టేక్ సరి చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే బాగా దగ్గరగా ఉన్నాయండి, గుబురుగా వచ్చేసి ఉన్నాయి. వెనక వైపు కూడా ధాన్యం వచ్చి ఉంది, లోపల మొక్కలకు కూడా ధాన్యం ఉంది. బాగా వచ్చినాయి. మరి చూడాలి నిజంగా అసలు ఎంత మనకి బియ్యం దొరుకుతాయి. ఇప్పుడైతే చాలా తక్కువ ధాన్యం రావచ్చు, నాకు తక్కువ ధాన్యం రావచ్చు. కానీ ఎక్స్పెరిమెంట్ కోసం అసలు ఎలా పెంచవచ్చు, మనం కూడా టెర్రస్ గార్డెన్లో కూడా మనం ధాన్యాన్ని పండించవచ్చు అని అనుకోవడం కోసం నేను ఈ ట్రయల్ వేసాను. మరి చూడాలండి ఎంత ధాన్యం మనకు చేతికి వస్తుంది అనేది. కానీ నేనేం చేశానంటే బొంబాయి వెళ్ళే ముందు అసలు ముందు ఈ కుండీల్లోనే మట్టి నేను ఎక్కువగా కిచెన్ వేస్టు, డ్రై లీవ్స్, మాగిన పశువుల ఎరువుతోటి మొత్తం అంతా ఆ కుండీ అంటే చూసారు ఈ పెద్ద సైజు సిమెంటు మడుగు కట్టిన దాంట్లో నేను వేసేసి అలా వదిలేసానండి. చాలా మంచి విలువైన పోషకాలు కలిగిన మట్టి అది నేను తయారు చేసి ఉంచాను. దానిలోని నేను ఈ విత్తనాలు వేస్తే, ధాన్యపు విత్తనాలు వేస్తే వచ్చిన మొక్కలని ఇందులో నార్మల్ కింద వేసానండి. నార్మల్ కింద వేసి నేను తర్వాత మొక్కలు స్టెప్ బై స్టెప్ పెరిగిన తర్వాత, అంటే జూలైలో జూన్లో విత్తనాలు పెట్టాను, జూలైలో నార్మల్ వేసానండి. ఆగస్టు కూడా నేను ఇంకేమీ చేయలేదు, వాటర్ ఫుల్గా ఇచ్చాను. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మాత్రం నేను 5th వెళ్ళిపోయే ముందు ఎక్కువగా కొంచెం మాగిన పశువుల ఎరువు బాగా, అంటే 6 నెలలు మాగిన పశువుల ఎరువు అది నేను ఆ మొక్కల మధ్యలో వేసేసి వదిలేసానండి. ఇంకా అంతకు మించి నేను ఇంకేమీ ఇవ్వలేదు వీటికి. మరి ఈ రకంగా ఈ ధాన్యముని మనము ఇలా పండించడానికి మరి నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. ధాన్యాన్ని కూడా మనం పండించవచ్చు మరి మన టెర్రస్ గార్డెన్లో, వీలుని బట్టి, అవసరం అంటే మన కన్వీనియన్స్ని బట్టి, అంటే కన్వీనియన్స్ని బట్టి మన మొక్కలు కుండీల్లో మట్టిలో మరి ఎక్కువ నాకు మడులు ఉన్నాయి కాబట్టి కావాలంటే మడులు తయారు చేసుకోవచ్చు, లేదా పెద్ద పెద్ద టబ్స్లో వేసుకోవచ్చు, పండించవచ్చు మొత్తం మీద అనిపించింది. అసలు ఇందులోంచి ఈ ధాన్యంలోంచి ఎన్ని బియ్యం గింజలు వస్తాయో మరి తీసినప్పుడే తెలుస్తుందండి. ఈ విధంగా నేను చేశాను, అది మీకు చూపిస్తున్నాను. ఇది నాకు సంతోషం అనిపించింది. చేసిన పని మనకి జయవంతంగా ఇదండి మరి మనము ధాన్యాన్ని ఇలా పండించవచ్చని నాకు అర్థమైంది. నెక్స్ట్ టైం మరలా ట్రై చేస్తానండి. ఇప్పుడు ఇది నేను ఇంచుమించు ఇప్పుడు నవంబర్ నడుస్తుంది కదా, డిసెంబర్లో నేను హార్వెస్ట్ చేయవచ్చేమో అనుకుంటున్నానండి. చూస్తాను ఇంకా చూసి, అంటే చాలా మట్టుకు ఇంకా గ్రీన్ ఎక్కువ ఉంది. మొత్తం గ్రీన్లో ఉన్నదంతా ఎల్లోలోకి టర్న్ అయిన తర్వాత తీస్తారని నాకు తెలిసినంత మట్టుకి. కాబట్టి నా నాలెడ్జ్ని బట్టి నేను అలా ఆలోచిస్తున్నాను, చూస్తానండి. నేను ఇంకా ఎక్స్పెరిమెంట్లు చేసి మీకు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళు చాలా ఈజీగా చేయొచ్చండి. ఏమీ లేదు, ధాన్యాన్ని మాత్రం నేను 3 రోజులు నీళ్ళల్లో నానబెట్టాను. నాకు ధాన్యం ఎవరైతే ఇచ్చారో కానూరులో ఒక ఆయన ధాన్యం ఎండబెడుతున్నారు బయట, నాకు కొంచెం ధాన్యం ఇస్తారా 2-3 గుప్పిళ్ళు అంటే పాపం ఆయన ఇచ్చారండి. దాన్ని నేను తీసుకుని వచ్చి ఎలా వేయాలని కూడా ఆయన్ని అడిగితే ఆయన చెప్పారు, ఓ 3 రోజులు నీళ్ళల్లో నానబెట్టేసి వేయండి అన్నారు. నేను 3 రోజులు నీళ్ళల్లో నానబెట్టడం అంటే ఫస్ట్ డే రాత్రి నేను నానబెట్టేసేసి నెక్స్ట్ డే ఆ వాటర్ తీసేసి మరలా నీళ్ళు పోసి పెట్టి సెకండ్ డే కూడా వాటర్ తీసేసి థర్డ్ డే నేను తీసి గింజలు తీసి మట్టిలో జల్లేసానండి. జల్లేస్తే ఇంచుమించు ఒక 20 రోజులు పట్టిందేమో. నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను ఆ టైంలో, నేను బిజీగా ఉండి. ఈసారి చూడాలి ఎన్ని రోజులకు మొక్క వచ్చిందనేది. మొక్కలు వచ్చినాయండి. ఆ మొక్కలు వచ్చి ఇంచుమించుగా నేను ఇప్పుడు నాటాను కదా, నార్మల్ వేసాను, అలా వచ్చేంత వరకు ఉంచి ఆ తర్వాత నేను నార్మల్ వేసానండి. ఇప్పుడు ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది చూసారా, ఇది నేను మట్టి తయారు చేయడం మీకు చూపించాను నేను. అంటే ఇందులో నేను ఎలాగ ఈ బ్యాగ్, ఈ గ్రో బ్యాగ్ తీసుకొచ్చి ఎలా ఫిక్స్ చేసానో, అందులో ఏమేమి వేసానో అంతా కూడా ఒక వీడియో తీసాను నేను. ఇప్పుడు మీకు జస్ట్ కొంచెం చూపిస్తున్నాను. ఎందుకంటే దీనిలో నేను టమాటా మొక్కలు పెట్టేసి వెళ్ళానండి అమెరికా. అవి ఇప్పుడు చూడండి ఇలా పెరిగిపోయినాయి. 2 అడుగుల పొడవు మొక్కను నాటానండి నేను. ఇవి చూసారు ఇప్పుడు 2.5 మంత్స్ అవుతుంది. ఎంత బాగా వచ్చింది చూసారా. మనం ఇచ్చే మట్టిని బట్టి ఉంటుందండి. పోషక విలువలు కలిగిన మట్టిని ఇస్తే మాత్రం ఎలాంటి సైజు కాదు, మనకి కుండీల సైజు కాదు, ఏమీ కాదు. మట్టి మంచిదైతే అండి మనకి చాలా మంచి కాపు వస్తుంది. అదండి దీనికోసం మీకు నేను ఇది చూపిస్తున్నాను. టమాటాలు ఇప్పుడు చక్కగా పెరుగున్నాయి. నేను మా పని అమ్మాయికి అప్పగించి వెళ్ళినందుకు పాపం తను బాగా చూసింది.
వాటర్ కూడా బాగా ఇచ్చింది. ఎందుకంటే డ్రిప్ సిస్టమ్ నేను పెట్టి వెళ్ళాను, చాలా బాగా పనిచేసింది. మొన్న నవంబర్ 2 ఎప్పుడు గాలి తుఫాన్ వచ్చిందండి. అప్పుడు నాది డ్రిప్ సిస్టమ్ మోటార్ పాడైంది. అయితే పాపం తను నీళ్ళు పోసింది. చాలా మట్టికి నా మొక్కలన్నీ బాగున్నాయి. అది మీకు నేను చూపిస్తూ ఈ వీడియో తీస్తున్నానండి. ముఖ్యంగా ధాన్యాన్ని చూపిస్తున్నాను. మరి మనము వేసిన విత్తనానికి ఫలం ఎలాగ మనం అనుభవిస్తాము, ఎంత సంతోషం అనుభవిస్తాము, మరి రైతు ఎంత ఆనందపడుతుంటారోనండి. వర్షాలు వరదలు వచ్చి పంటలు కొట్టుకుపోయినప్పుడు ఎంత బాధపడుతున్నారో రైతులు. ఎంత కష్టపడితే ధాన్యపు గింజ మన చేతికి వస్తుంది. ఇదండి వీడియో. మరి చిన్న ప్రేయర్ అండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభా యేసయ్య, మీకు వందనాలు ప్రభా. మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గార్డెన్ కొరకు స్తుతులు ప్రభా. మమ్మల్ని అమెరికా తీసుకెళ్ళి చక్కగా అక్కడ మాకు సహాయం చేశారు అన్ని రకాలుగానే. ప్రయాణాలు రాకపోకల్లో తోడే ఉన్నారు. ఈ 2 మంత్స్ మేము ఎంతో తండ్రి ఎంజాయ్ చేయడానికి కృప చూపించారు. కానీ ఇక్కడ నా గార్డెన్ని మీరు భద్రపరుచుకున్నందుకే మీకు ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఇచ్చిన ధాన్యం మొక్కల కొరకు స్తుతులు ప్రభా. దేవా, రైతు ఎంతో కష్టపడతారు నైనా, ప్రతి ఒక్క ధాన్యపు గింజ ఎంత విలువైనది తండ్రి. ఇదంతా మీ సృష్టి నాయన ప్రభా. నరుడికి కావలసిన ఆహారాన్ని, కాయగూరలను, ఆకుకూరలను, పండ్లను, ధాన్యాన్ని ప్రభా, సమస్తాన్ని సమృద్ధిగా మీరు మా కొరకు సృష్టించినందుకే మీకు కోటాను కోట్ల వందనాలు ప్రభా. అంతటితోటి ఆగకుండా మా ఆత్మలను కూడా బలపరిచి భద్రపరుచుకుని పరలోకంలో ఉండినట్లుగా ఈ లోకానికి వచ్చి ప్రభా మీరు మీ ప్రాణమును పెట్టి ప్రభా మాదిరికరమైన జీవితం జీవించి చూపించారు నాయన. క్రైస్తవ మతము కాదు, ఇది ఒక మార్గము, జీవితానికి కావలసిన కరెక్ట్ అయిన మార్గము యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గము. అది నాకు తెలియపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ నా గార్డెన్ ఆశీర్వదించండి. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నా కుటుంబాన్ని ప్రభా, మా ప్రియులైన వారి కుటుంబాలను భద్రపరచుకోమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఓకే అండి, ఇదండి వీడియో మరి ఈరోజు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. Bye అండి.